హాయ్ అండి అందరికీ. ఈరోజు మీకోసం రెండు రెసిపీలు తీసుకొచ్చాను. దినుసుగడ్డలు ఉడకబెట్టడం, స్వీట్ కార్న్ మసాలా అనమాట. Hi friends, welcome to my channel. First మీకు స్వీట్ కార్న్ మసాలా చూపిస్తాను. స్వీట్ కార్న్ మసాలా నేను చేసినట్టు చేశానంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలా చేసి పెట్టారంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. దీని తయారీ విధానం చూసేద్దాం పదండి. ఫస్ట్ స్వీట్ కార్న్స్ తీసుకోండి. నేను 3 తీసుకున్నాను. ఇలా వలుచుకోవాలి. వలుచుకొని ఒక గిన్నెలో వేసుకొని కొంచెం వాటరు, కొంచెం సాల్ట్ వేసి మనం వీటిని ఉడికించుకోవాలి. స్వీట్ కార్న్స్ తొందరగా ఉడికిపోతాయి. 10 నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇది చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఉడికించుకున్నాక మనం ఫస్ట్ కడాయి పెట్టుకుందాము. స్వీట్ కార్న్స్ రోజు తిన్నా కూడా చాలా మంచిదండి. కడాయి పెట్టుకొని ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకుందాము. మీరు మామూలు నూనె అయినా వేసుకోవచ్చు, బటర్ అయినా వేసుకోవచ్చు, మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. నేను నెయ్యి వేస్తాను. నెయ్యి వేసాక దీనిలో తగినంత ఉప్పు, కారం, మిరియాల పొడి, గరం మసాలా వేయాలి. వేసి ఒక నిమిషం వేగనిచ్చాలి. వేగాక మనం ఉడికించి పక్కన పెట్టుకున్న స్వీట్ కార్న్స్ కూడా వేసి బాగా మిక్స్ చేసి ఒక 2 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుందని. సింపుల్ రెడీ అయిపోయినట్టే మన స్వీట్ కార్న్ మసాలా. స్వీట్ కార్న్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుందండి. ఇది ఘాటు హెల్త్ని బాగా మెరుగుపరచుటకు ఉపయోగపడుతుంది. ఇందులో పొటాషియం కూడా అధికంగా ఉంటుంది. హార్ట్కి చాలా మంచిది అన్నమాట. ఇందులో ఫ్యాట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. రెడీ అయిపోయిందని ఇలా 2 నిమిషాలు వేయించేసుకుంటే సరిపోతుందండి. దీనిలో కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకోవడమే. ఇంకా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. స్వీట్ కార్న్స్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయండి. కంటికి కూడా చాలా మంచిది. స్వీట్ కార్న్స్ ఇంక మసాలా రెడీ అయిపోయిందండి. అంతే, సింపుల్. నెక్స్ట్ మీకు దినుసుగడ్డలు ఉడికించడం చూపిస్తాను. దినుసుగడ్డని స్వీట్ పొటాటో అని కూడా పిలుస్తారండి. నా స్టైల్లో ఉడికించండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. కొంతమంది పిల్లలు దినుసుగడ్డలు తినడానికి ఇష్టపడరు అనమాట. ఇలా చేసి పెట్టారంటే ఖచ్చితంగా తింటారనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ప్రిపరేషన్ చూసేద్దాం పదండి. దినుసుగడ్డను శుభ్రంగా కడగాలండి. మట్టి ఎక్కువ ఉంటుంది కాబట్టి వాటర్లో ఒక 2 నిమిషాలు నానించి శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత కడాయి పెట్టుకొని ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. చూడండి, శుభ్రంగా కడుక్కునే దినుసుగడ్డలని ఆ చివర ఈ చివర కట్ చేయాలి. నేను చూపించినట్లుగా అన్నీ ఇలా కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట.
ఇలా వేసుకున్నాక వీటన్నిటిని ఒకసారి ఇలా మిక్స్ చేసుకుందాము. మనం మంట తక్కువలో పెట్టుకోవాలండి, హైలో పెట్టుకోకూడదు. ఇలా పెట్టుకున్నాక మూత పెట్టుకొని కొంచెం వాటర్ పోసుకుందాము. ఈ ఆవిరికి ఆ నెయ్యిలో ఉడుకుతాయి. ఇలా ఉడికించడం వల్ల దినుసుగడ్డలు టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయండి. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా మీ అందరికి కూడా నచ్చుతుంది. దినుసుగడ్డలలో A vitamin, C vitamin, B6 మరియు పొటాషియము అధికంగా ఉంటుందండి. హెల్త్కి చాలా మంచిది దినుసుగడ్డలు తినడం వల్ల. ఇలా మనము మధ్య మధ్యలో మూత తీసి ఇలా కలబెట్టుకుంటూ ఉడికించుకోవాలి. హై మంటలో పెట్టుకోకూడదండి, సిమ్లోనే ఉంచుకోవాలి. అప్పుడే టేస్ట్ బాగుంటాయి. ఆ నెయ్యిలో ఇలా మగ్గడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, పిల్లలకి చాలా నచ్చుతుంది అన్నమాట. ఇలా ఉడుకుతాయి అన్నమాట. ఇవి ఉడికాక మనము మూత తీసాక ఒక 2 నిమిషాలు వీటిని ఇట్లాగే ఉంచాలి. అప్పుడు కొంచెం డ్రై అవుతాయి అన్నమాట. అంతే అండి, రెడీ అయిపోయింది దినుసుగడ్డలు ఉడికించడము. ఇలా డ్రై అవ్వడం వల్ల తినేటప్పుడు టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Simple. Thank you friends.